టార్గెట్ నలభై వేల కోట్లు. రుణమాఫీ, రైతు భరోసా నిధుల సర్దుబాటుకు ప్రభుత్వం కసరత్తు. రుణమాఫీ కోసం కార్పొరేషన్ ఏర్పాటు చేసి అప్పు తీసుకోవాలని యోచన. ఎల్ఆర్ఎస్, జీవో యాభై తొమ్మిది దరఖాస్తుల పరిష్కారంపైన ఫోకస్. జియో యాభై తొమ్మిది అప్లికేషన్తో రెండు వేల కోట్లు, ఎల్ఆర్ఎస్తో పదివేల కోట్లు వస్తాయని అంచనా. గ్యారంటీల అమలు కొరకు నిధుల సర్దుబాటుపై ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. పంద్రాగస్టులోపు రుణమాఫీ చేయాల్సి ఉండడంతో, మరో రెండు నెలల్లో రైతు భరోసా కూడా పంపిణీ చేయాల్సి ఉండడంతో వీటికి అవసరమైన నిధులను సమకూర్చేందుకు ఆదాయ మార్గాలను అన్వేషిస్తుంది. ఈ రెండింటితో పాటు మరికొన్ని ముఖ్యమైన గ్యారంటీలకు అవసరమైన నిధుల సర్దుబాటు చేయాలని, అందుకోసం మొత్తం నలభై వేల కోట్లు సేకరించాలని టార్గెట్ పెట్టుకుంది. రుణమాఫీ కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి అప్పు తీసుకోవాలని భావిస్తున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారు. ఈ అప్పు కూడా ఎఫ్ఆర్బిఎం పరిధిలోనే తీసుకోనున్నారు. దీంతో పాటు ఇతర మార్గ ఆదాయ మార్గాలపైన ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఏ విధంగా తొందరగా నిధులు సర్దుబాటు చేసుకోవచ్చనే దానిపై రిపోర్ట్ రెడీ చేయాలని అధికారులకు సీఎం ఆదేశించినట్టు తెలిపింది. మరిన్ని అప్డేట్ కోసం SN Channel సబ్స్క్రైబ్ చేయండి. Thank you.